ఏరు దాటేదాకా ఓడమల్లన్న, ఏరు దాటినాక బోడ మల్లన్న. ఈ సామెత కనిపెట్టింది ఎవరో కానీ అది teenmaarmallanna కోసమే కనిపెట్టినట్టు అనిపిస్తుంది వందకు వంద శాతం. ఎందుకంటే ఫస్ట్ దళితవాదాన్ని నెత్తికెత్తుకున్నాడు. దళితవాదాన్ని నెత్తికెత్తుకొని జై భీమ్ అన్నాడు, మొత్తం బహుజన వాదం అన్నాడు, అందరినీ రెచ్చగొట్టిండు. రెచ్చగొట్టి రెచ్చగొట్టి వాడుకొని వాడుకొని డైరెక్ట్గా బీజేపీలో దుంకిండు. వాళ్ళని నడి చెరువులో ముంచిండు, దళిత బహుజనులను నడి చెరువులో ముంచి బీజేపీలోకి పోయిండు. బీజేపీలో పోయిండు, సరే అక్కడ వర్కౌట్ కాలే. తర్వాత ఏం చేసిండు, బయటకు వచ్చిండు. వచ్చి మొత్తం నిరుద్యోగులందరినీ రెచ్చగొట్టిండు. telangana నిరుద్యోగులందరినీ, యువతని ఇష్టం వచ్చినట్టు రెచ్చగొట్టి రెచ్చగొట్టి ఏం చేసిండు, కాంగ్రెస్లోకి పోయిండు. కాంగ్రెస్లోకి పోయి సరే అదే నిరుద్యోగుల ఓట్లను వాడుకున్నాడు, ఎమ్మెల్సీ పదవి తెచ్చుకున్నాడు. ఇప్పుడు నిరుద్యోగుల్ని నిండా ముంచేసిండు. వాళ్ళు పాపం డిఎస్సి వాయిదా పడాలి పడాలని రోడ్డు మీదకి ఎక్కితే వాళ్ళ గురించి ఒక్క వార్త చదవడు, వాళ్ళ గురించి పట్టించుకోడు, గ్రూప్ టూ అభ్యర్థుల్ని పట్టించుకోడు, జీతాలు రాక ధర్నాలు చేస్తున్నారు వాళ్ళని పట్టించుకోడు, గురుకులాలలో లెక్చరర్లను తీసి పడేసిండు వాళ్ళని పట్టించుకోడు. ఓకే, అప్పుడేమో బహుజన వాదాన్ని వాడుకున్నాడు, దళిత బహుజనుల్ని వాడుకొని వాగులో తోసేసిండు. ఇప్పుడు నిరుద్యోగుల్ని వాడుకొని పదవి రాగానే నిరుద్యోగుల్ని నిండా ముంచి పడేసిండు. అయితే ఇప్పుడు ఆ ఎమ్మెల్సీ ఇచ్చిండ్రు కానీ congress పార్టీ వాళ్ళు తీన్మార్ మల్లన్నని దేక్తలేరట. మళ్ళొచ్చి వార్తలు చదువుకుందామా అంటే ఆ qnews వార్తల్ని ఎవ్వడు చూస్తలేరు అన్నట్టు. ఇప్పుడు ఏంది కొత్త నాటకం ఆడుతున్నాడు, ఏంటిదట అంటే ఇప్పుడు బీసీ వాదం ఎత్తుకున్నాడు అన్నట్టు, బీసీలను రెచ్చగొడుతున్నాడు. నువ్వు రెడ్డి రాజ్యం కింద మోచేతి నీళ్లు తాగుకుంటూ రెడ్డి రాజ్యంలో పనిచేసుకుంటూ నీకు దమ్ముంటే నీ పదవికి రాజీనామా చేసి వచ్చి బీసీల కోసం కొట్లాడు. ఇప్పుడు బీసీలను రెచ్చగొడుతున్నాడు, బీసీలే మనమే మొత్తం ఐక్యం కావాలి, ఈ రెడ్డి పాలన అంతమైపోవాలని చెప్పి ఇప్పుడు కొట్లాడుతున్నాడు. అవి తెల్లారు లేస్తే రేవంత్ రెడ్డి గారు అంటావు, మళ్ళా వచ్చి ఇటు బీసీల దగ్గరకు వచ్చి బీసీలను రెచ్చగొడతావు. రేవంత్ రెడ్డి కింద ఎందుకు పనిచేస్తాను? నీకు దమ్ముంటే దానికి రాజీనామా చేసి వచ్చి అప్పుడు బీసీల కోసం కొట్లాడు, అప్పుడు నిన్ను ఎవడన్నా నమ్మే ఛాన్స్ ఉన్నది. ఈ మల్లన్న ఏం చేస్తాడంటే ఈ పదవీ కాలం ముగిసే టైం వస్తుంది చూసిర్రా, ఎమ్మెల్సీ పదవీ కాలం ముగిసిపోయే టైంకో లేదా నెక్స్ట్ congress ఓడిపోతుంది అనే ఒక చిన్న డౌట్ ఉంటుంది కదా, అప్పుడు మొదలు పెడతాడు. అప్పుడు రాజీనామా చేసి మళ్ళీ బయటకు వచ్చి బీసీలను మోసం చేసే కుట్ర చేస్తాడు అన్నట్టు. ప్రతిసారి మోసపోవడానికి జనాలు ఏమన్నా తెలివి తక్కువలు అనుకుంటున్నావా, లేకుంటే నిన్ను కూడా నీలాంటి కూడా పదవి కట్టబెట్టిరు కాబట్టి అమాయకులు అనుకుంటున్నావో తెలియదు. కానీ ఈసారి మాత్రం బిడ్డ.